నమస్కారం, నేను మీ సిరి. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ పార్ట్ 4. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, ఒకరి ఊపిరి మరొకరికి వెచ్చగా తగులుతూ ఉండగా ఆమెకు ముద్దు పెట్టబోయేలోపు ఆమె ముక్కు అతని ముక్కుకి తగలగా ఒక్కసారిగా తేరుకున్న కార్తిక్ షాక్గా కళ్ళు పెద్దవి చేసి తన వైపు చూశాడు. నందు ఇంకా కళ్ళు మూసుకుని ఉంది. వెంటనే తనని వదిలేసి బయటికి వెళ్ళిపోయాడు. మెల్లగా కళ్ళు తెరిచిన నందు కార్తీక్ వెళ్ళడం చూసింది. కార్తీక్ అంత దగ్గరగా రావడం, తనని ముద్దు పెట్టుకోవాలి అనుకోవడం, అంతలోనే వదిలి వెళ్ళిపోవడం అన్నీ కళ్ళ ముందు మెదిలి మనసంతా ఏదోలా అయింది. అదే ట్రాన్స్లో బట్టలు తీసుకుని వాష్రూమ్కి వెళ్ళి షవర్ కింద నిలబడింది. కార్తీక్ దగ్గరికొస్తే తన బాడీ కంట్రోల్ తప్పి తన మాట వినడం మానేస్తుంది. ఆ విషయం కార్తీక్కి కూడా అర్థమైంది. అదుపు తప్పుతుంది నా శరీరం మాత్రమేనా, లేదా మనసు కూడానా? నాకే ఎందుకు ఇలా జరగాలి? ఇప్పుడు ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని మనసులో అనుకుంటూ ఏవో ఆలోచనలతో అలాగే షవర్ కింద మోకాలు దగ్గరికి మడిచి కూర్చుంది. కళ్ళ వెంట కారే కన్నీరు కూడా ఆ షవర్ నీళ్లలో కలిసిపోతుంది. ఇటు కార్తీక్ మనసంతా గందరగోళంగా ఉంటే శరీరం సెగలు కక్కుతుంది. దాన్ని చల్లబరచడం కోసం స్విమ్మింగ్ పూల్లో స్విమ్ చేస్తున్నాడు. దాదాపు అరగంట పాటు స్విమ్మింగ్ చేసి పూల్ బేస్ మీద కూర్చున్నాడు. సూర్యకిరణాలు వెచ్చగా తన శరీరాన్ని తాకుతుంటే హాయిగా అనిపించింది. కొద్దిసేపటికి లేచి షర్ట్ భుజం మీద వేసుకుని తడిచిన ప్యాంట్తో లోపలికొచ్చాడు. నందు స్నానం చేసి బొట్టు పెట్టుకుంటుంది. కార్తిక్ని చూడగానే ఏదో బిడియం ఆవహించి వెంటనే తలదించుకుంది. కార్తిక్ కూడా నందు వైపు చూడకుండా ఫాస్ట్గా డ్రెస్ వేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. రోజూ తినకుండానే వెళ్తున్నాడు. ఆఫీస్కి వెళ్ళాకైనా తింటున్నాడో లేదో, ఇలా అయితే ఆరోగ్యం ఏం కావాలి అని నిట్టూర్చి కిందకి వచ్చింది నందు. కార్తీక్ శశితో పాటు ఇండస్ట్రీ సైట్ విజిట్లో రోజంతా బిజీగా గడిచిపోయింది. కార్తీక్ గారు, అన్ని ఎక్విప్మెంట్స్ చూశారు కదా, వీటన్నింటికీ పర్ఫార్మెన్స్ బెటర్మెంట్ కోసం న్యూ సాఫ్ట్వేర్ని డిజైన్ చేసి ఇన్స్టాల్ చేయాలి. దీనికోసం మీ పెద్దనాన్న శివరాం కంపెనీ కూడా పోటీ పడుతుంది. బట్ మీ మీద మాకు ఎక్కువ నమ్మకం కాబట్టి ఈ ప్రాజెక్ట్ మీకు ఇస్తున్నాము. మా నమ్మకాన్ని నిలబెట్టుకుంటారు అని ఆశిస్తూ అన్నాడు వర్మ నవ్వుతూ. టుమారో బిజినెస్ మీటింగ్లో ఈ విషయం అందరికీ తెలియజేస్తాను అని షేక్ హ్యాండ్ ఇచ్చాడు. Thanks Varma గారు అని వర్మ సైన్ చేసిన ప్రాజెక్ట్ ఫైల్స్ తీసుకుని బయటకి నడిచారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ దిగి స్టైలిష్గా నడుస్తూ వస్తున్నాడు యంగ్ అండ్ హ్యాండ్సమ్ రిత్వికృష్ణ. తన కోసం రెడీగా ఉన్న కారులో కూర్చున్నాడు. తండ్రి శివరామకృష్ణ నుండి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి, డాడ్ ఇప్పుడే కార్లో స్టార్ట్ అయ్యాను అని పెట్టేశాడు. జూబ్లీహిల్స్లోని తన ఇంటికి చేరుకోగా తల్లి సుకన్య ఎర్రనీళ్లతో దిష్టి తీసి లోపలికి తీసుకువెళ్ళింది. అన్నయ్య అంటూ 20 ఏళ్ల రియా వచ్చి అతన్ని చుట్టేసింది. అమెరికా నుండి నాకేం తీసుకొచ్చావన్నయ్యా? మెరిసే కళ్ళతో అడిగింది రియా.
నీకోసం 2 బ్యాగ్స్ నిండా గిఫ్ట్ తెచ్చాన్రా, వెళ్ళి చూడు అంటూ లోపలికి నడిచాడు రిత్విక్. రియా వెళ్ళి బ్యాగ్ ఓపెన్ చేసి అన్నీ చూస్తుంది. డ్రెస్సెస్, మేకప్ కిట్స్, వాచెస్ ఇలా తనకి నచ్చిన అన్ని రకాల విలువైన థింగ్స్ని సంతోషంగా చూస్తుంది రియా. చెల్లి వైపు చూసి మురిసిపోతూ శివరాం వైపు తిరిగి, డాడ్ కార్తిక్కి పెళ్ళైందని విన్నాను అన్నాడు. అవునాన్నా, మామూలుగా జరగలేదు ఆ పెళ్ళి. వాడిని చేసుకోవడం ఇష్టం లేక పెళ్లి కూతురు పారిపోతే ఆమె చెల్లెలి మెడలో ఆ పిల్ల ఇష్టం లేకుండా తాళి కట్టాడట అంది సుకన్య వ్యంగ్యంగా. రియల్లీ సో ఫన్నీ, ఆ అన్లక్కీ గర్ల్ ఎవరో త్వరగా చూడాలి అన్నాడు రిత్విక్ నవ్వుతూ. రిత్విక్ ఏంటా మాటలు అని శివరాం అనగా, మీ డాడీ వాళ్ళ మీద ఒక్క మాట పడనీయడు నాన్నా, వాళ్ళు ఈయన్ని పట్టించుకోకపోయినా ఎందుకో ఈయనకి వాళ్ళంటే అంత ప్రేమ అని విసుగ్గా అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళింది సుకన్య. రిత్విక్, ఈరోజు బిజినెస్ మీటింగ్ ఉంది. నువ్వు మన బిజినెస్ బాధ్యతలు తీసుకోబోతున్నావు కాబట్టి ఆ మీటింగ్కి నువ్వు కూడా వస్తే అందరినీ ఇంట్రడ్యూస్ చేస్తాను అన్నాడు శివరాం. షో డాడ్, తప్పకుండా వస్తాను. బట్ వెంటనే బిజినెస్ హ్యాండ్ ఓవర్ చేసుకోలేను. అంతకన్నా ముందు చేయాల్సిన పని ఇంకోటి ఉంది అన్నాడు రిత్విక్ ఆలోచిస్తున్నట్టుగా. ఓకే, నీ ఇష్టం అని కొడుకు భుజం మీద తట్టి వెళ్ళిపోయారు శివరాం. My sweet darling, ఏం చేస్తున్నావు? ఎన్ని రోజులైంది నిన్ను చూసి అనుకుంటూ ఏదో నెంబర్కి డయల్ చేయగా స్విచ్ ఆఫ్ వచ్చింది. వెంటనే మొహంలో ఉన్న నవ్వు మాయమైపోయింది. మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తున్నాడు, అయినా అదే రెస్పాన్స్. షిట్ అని చెయ్యిని చేరికేసి కొట్టి, నన్ను అవాయిడ్ చేస్తే ఏం జరుగుతుందో తెలిసి కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టావా? ఓకే డార్లింగ్, సాయంత్రం వరకు చూసి డైరెక్ట్గా నీ ఇంటికే వస్తా అని కోపంగా తనలో తానే అనుకుంటూ సుకన్య పిలవగా భోజనానికి వెళ్ళాడు. రఘురాం శివరాం అన్నదమ్ములు. రిత్విక్ కార్తిక్ కన్నా వయసులో ఒక సంవత్సరం పెద్ద. రెండు కుటుంబాల మధ్య ఆస్తులు, బిజినెస్ గొడవల వల్ల దూరం ఏర్పడింది. రిత్విక్ కొన్ని నెలలు అమెరికాలో ఉండి ఒక ముఖ్యమైన పని మీద ఇండియా వచ్చాడు. వర్మ ఇండస్ట్రీస్ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ని JK group of companies take up చేయబోతున్నారు. ఎన్నో కంపెనీలు పోటీ పడినా చివరికి ఆ ప్రాజెక్ట్ కార్తిక్ కృష్ణ గారి కంపెనీ సొంతం చేసుకున్నారు. ఈ ప్రాజెక్ట్ని విజయవంతంగా పూర్తి చేసి బిజినెస్లో మరో మెట్టు ఎక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అని వర్మగారు అనగా అందరూ కరాతాల ధ్వనులతో అభినందించి కంగ్రాట్స్ అంటూ చేతులు అందించారు. శివరాం కూడా నవ్వుతూ కార్తిక్కి చెయ్యి అందించాడు. లోపల మండిపోతున్నా పైకి మాత్రం భలే నటిస్తున్నారు మీరు. మీలా ఉండడం ఎవరికీ సాధ్యం కాదేమో. మీరు నన్ను ఎంత కిందకి తొక్కిపడేయాలి అనుకుంటే నన్ను కలలో కూడా మీరు చేరుకోలేని స్థాయికి నేను ఎదుగుతాను అని సూటిగా చూస్తూ అన్నాడు. ఆ మాటలు శివరాం మనసుకి గుచ్చుకొని కళ్ళలో నీళ్లు తిరిగాయి. రిత్విక్ వెనుక నుండి వచ్చి తండ్రి భుజం మీద చేయి వేసి కార్తిక్ వైపుకి తిరిగాడు.
ఆకాశంలో ఉన్నా అని మురిసిపోతున్నావేమో, నిన్ను పాతాళానికి పడేయడానికే రంగంలోకి దిగాను మా డాడీకి వారసుడిగా అన్నాడు. రిత్విక్ అని శివరాం అనగా, డాడ్ ప్లీజ్, మీరు సైలెంట్గా ఉంటున్నారు కాబట్టే వీడు రెచ్చిపోతున్నాడు. Oh really, welcome to the war. నన్ను బీట్ చేయగలిగే సత్తా నీకుంది అని నేను అనుకోవట్లేదు, దమ్ముంటే ట్రై చేయి అని సైడ్ స్మైల్ ఇస్తూ శశితో పాటు బయటకు కదిలాడు కార్తీక్. బిజినెస్లో దిగకముందే నీకు ఛాలెంజ్ చేస్తున్నాడు అని శశి అనగా, బలుపు అది మా బ్లడ్లోనే ఉంది అన్నాడు కార్తీక్ గర్వంగా. రేయ్, నువ్విప్పుడు వాణ్ణి తిడుతున్నావా పొగుడుతున్నావా? తల గోక్కుంటూ అన్నాడు. నీకెలా అనిపిస్తే అలా అనుకో అంటూ నవ్వుతూ కార్ స్టార్ట్ చేశాడు కార్తీక్. ఏంట్రా ఈ రూట్లో వెళ్తున్నావు, ఆఫీస్ అటు కదా అన్నాడు శశి. ప్రకాష్ అంకుల్ని చూడ్డానికి వెళ్తున్నాం అన్నాడు. మధ్యలో ఫ్రూట్స్ చాక్లెట్స్ తీసుకుని ప్రకాష్ ఇంటికి చేరుకున్నారు. కార్ సౌండ్ విని బయటికి వచ్చిన ప్రకాష్ భార్య నీలిమ రండి బాబు అని నవ్వుతూ ఎదురొచ్చింది. లోపలికి వెళ్ళి ప్రకాష్ బెడ్పై కూర్చున్నాడు. ప్రకాష్ వాళ్ళ డ్రైవర్. యాక్సిడెంట్ జరిగినప్పుడు జయరాం ఉన్న కార్ని డ్రైవ్ చేసింది ప్రకాషే. ఆ యాక్సిడెంట్ వల్ల ప్రకాష్ కోమాలోకి వెళ్ళాడు. తనని చూసుకోవడానికి ఒక నర్స్ని అపాయింట్ చేసి ఖర్చులు అన్నీ తనే చూసుకుంటూ ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాడు. పిల్లల చదువులు, ఇంటి అవసరాలు అన్నింటికీ కార్తికే మనీ ఇస్తాడు. శ్రీజ, చరణ్ అప్పుడే కాలేజ్ నుండి వచ్చారు. వాళ్ళని పలకరించి కొంచెం డబ్బు వాళ్ళ అవసరాలకి ఇచ్చి బాధగా బయటికి వచ్చి కార్లో స్టార్ట్ అయ్యాడు కార్తీక్. ప్రకాష్ అంకుల్ని చూసినప్పుడల్లా వాళ్ళ పరిస్థితికి నేనే కారణమని నాకు చాలా గిల్టీగా ఉంటుందిరా అన్నాడు కార్తీక్ బాధగా. నీకెందుకురా గిల్టీ, నువ్వేమైనా యాక్సిడెంట్ చేశావా? యాక్సిడెంట్ చేయకపోయినా ఇది కావాలని చేసిన యాక్సిడెంట్ అని నా అనుమానం రా. డాడీని చంపాలని ఎవరో చేసిన కుట్రలో ప్రకాష్ అంకుల్ కోమాలోకి వెళ్లారు అన్నాడు కార్తీక్. కార్తీక్, నువ్వు అనవసరంగా ఎక్కువ ఊహించుకుంటున్నావు. పోలీసులు కూడా అది యాక్సిడెంట్ అని తేల్చేశారు. నువ్వు ఎక్కువగా ఆలోచించి మైండ్ ఖరాబ్ చేసుకోకు అండ్ don't feel guilty అన్నాడు. కార్తీక్ ఆలోచిస్తూనే ఆఫీస్కి చేరుకున్నాడు. మామయ్య గారు, రోజు నాలుగు గోడల మధ్య ఉంటే మీకు బోరింగ్గా ఉంది కదా, ఈరోజు మనం పార్క్కి వెళ్దామా అని నవ్వుతూ అడిగింది నందు. సరే అన్నట్లుగా కళ్ళు మూసి తెరిచాడు జయరాం. రాము, మామయ్య గారిని పార్క్ తీసుకెళ్దాం, వాటర్ బాటిల్ జ్యూస్ తీసుకునిరా అంటూ జయరాంని బయటికి తీసుకువచ్చింది. అమ్మమ్మ, మామయ్య గారిని పార్క్ తీసుకువెళ్తాను, అక్కడి వాతావరణం ఆయన మైండ్కి రిలాక్సింగ్గా ఉంటుంది అంది. సరేరా అని వర్ధిని అనగా రామ్తో పాటు జయరాంని తీసుకుని ఇంటికి దగ్గరలో ఉన్న పార్క్కి వచ్చారు. చిన్నపిల్లల ఆటలతో పార్క్ అంతా సందడిగా ఉంది. వాళ్ళందరినీ చూస్తూ ఉన్న జయరాం పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. ఆ నవ్వుని నందు గమనించింది. జయరాంని పార్క్ అంతా తిప్పుతూ చూపిస్తుంటే అతని మనసంతా హాయిగా అనిపిస్తుంది. రాము చిన్నపిల్లలు ఆడుకునే ప్లేస్కి వెళ్ళి చిన్నపిల్లాడిలా ఆడుతూ ఉంటే నందు నవ్వుతూ చూస్తుంది. కార్లో ఇంటికి వెళ్తున్న కార్తీక్ అనుకోకుండా పార్క్ వైపు చూశాడు. నందు జయరాంని అక్కడ చూసి కార్ పక్కకి ఆపి కాసేపు వాళ్ళని చూసి ఇంటికి వెళ్ళిపోయాడు. చీకటి పడే వరకు పార్కులో గడిపి ఇంటికి వచ్చారు. జయరాంని రాము సహాయంతో గదిలో పడుకోబెట్టి కొద్దిసేపు రెస్ట్ తీసుకోండి మావయ్య, మళ్ళీ వస్తాను అని దుప్పటి కప్పి బయటకొచ్చింది. నందు మాట్లాడే విధానం, తనని చూసుకునే విధానం చాలా నచ్చింది జయరాంకి. నిశ్చింతగా కళ్ళు మూసుకున్నాడు. కార్తిక్ బాల్కనీలో ఫోన్ మాట్లాడి లోపలికి వస్తున్నాడు. తలస్నానం చేసి జుట్టు తుడుచుకుంటున్న నందు తన పొడవాటి జుట్టుని వెనక్కి విసురుగా వేయడంతో వెనకే వస్తున్న కార్తీక్ మొహానికి బలంగా తాకింది. ఏ మెంటల్, దయ్యంలాగా జుట్టేసుకుని దాంతో నన్ను కొడతావా అన్నాడు కోపంగా. నందు వెనక్కి తిరిగి, నేను కావాలని కొట్టలేదు అమాయకంగా చూస్తూ అంది. నువ్వు ఎలా చేసినా నాకు తగిలింది, ఇంకోసారి ఇలా తగిలితే నీ పొడుగు జడని కత్తిరించి పడేస్తా అని చెప్పి బెడ్పై కూర్చుని ల్యాప్టాప్లో చూస్తున్నాడు. నందు అతని వైపు గుర్రుగా చూస్తూ జుట్టుకి క్లిప్ పెట్టుకుని బొట్టు పెట్టుకుంటుంది. తలెత్తి చూసిన కార్తిక్ చూపులు ఆమె నడుముపై నిలిచిపోయాయి. ఫ్యాన్ గాలికి చీర కదులుతూ నాభి క్లియర్గా కనువిందు చేస్తుంటే అలానే చూస్తుండిపోయాడు. నందు సడన్గా అతని వైపు చూసి అతని చూపులు ఎక్కడున్నాయో గమనించి వెంటనే చీర సరిచేసుకుంది. కార్తిక్ తేరుకుని, ఛీ ఇలా చూస్తున్నానేంటి, ఈ చీరలు నన్ను బాగా డిస్టర్బ్ చేస్తున్నాయి అని మనసులో అనుకుని, హలో మేడం, రేపటి నుండి చీరలు కట్టుకోవడం మానే, చూడలేకపోతున్నాం అన్నాడు. నందు కార్తీక్ వైపు చూసి, నాకు నచ్చింది నేను వేసుకుంటాను, నీకు నచ్చకపోతే కళ్ళు మూసుకో అంటూ విసురుగా కిందికి వెళ్ళిపోయింది. దీనికి పొగరు మామూలుగా లేదు, ఫిగర్ చూస్తే మెంటల్ ఎక్కుతుంది. ఈ వయసులో నాకేంటి పరీక్ష, దీంతో కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి అనుకుని ల్యాప్టాప్ క్లోజ్ చేసి కిందకి వెళ్ళాడు. నందు భోజనం తినిపించి బయటికి రాగానే కార్తీక్ జయరాం గదిలోకి వెళ్ళాడు. ఆయన కాళ్ళ దగ్గర మోకాళ్ళ మీద కూర్చుని, డాడ్ మీరు ఓకేనా, ఏమైనా ఇబ్బందిగా ఉందా అని అడిగాడు. రెప్ప వేయకుండా చూస్తూ ఉండడంతో ఇబ్బంది ఏమీ లేదు అని అర్థం చేసుకున్నాడు కార్తీక్. డాడ్, ఎంతమంది ఎన్నిసార్లు అన్నా మీకు జరిగింది యాక్సిడెంట్ అని నా మనసు ఒప్పుకోవట్లేదు డాడ్. అసలు నిజమేంటో చెప్పగలిగేది మీరు మాత్రమే డాడ్. జయరాంలో ఎలాంటి చలనం లేదు. ఎవరైనా కావాలని చేశారా డాడ్? ఆ ప్రశ్నకి కూడా ఆయనలో ఎలాంటి చలనం లేదు. ఎందుకు డాడ్ నేను అడిగిన ప్రతిసారి ఇలా మౌనంగా ఉంటారు? కనీసం కనురెప్పలు కూడా వాల్చరు. పైకి ఇలా కనిపిస్తున్నా కానీ నాకు లోపల చాలా భారంగా ఉంది డాడ్. మీరేమో చలనం లేకుండా ఉన్నారు. ప్రకాష్ అంకుల్ కోమలా ఉన్నారు. వాళ్ళ కుటుంబాన్ని ఎంత చూసుకున్నా అంకుల్ పరిస్థితికి ఆ కుటుంబం ఎంతో వేదన అనుభవిస్తుంది అని మాట్లాడుతూ ఉంటే జయరాం కళ్ళ నుండి కన్నీళ్లు రాలాయి. సారీ డాడీ, ఏదో మాట్లాడి మిమ్మల్ని బాధ పెడుతున్నాను. ఇంకోసారి ఈ విషయం గురించి మాట్లాడను అని జయరాం కళ్ళనీళ్లు తుడిచి ఆయన్ని బెడ్పై పడుకోబెట్టాడు. గుడ్ నైట్ డాడ్ అని బయటికి వచ్చేశాడు. నందు వంటలన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్దుతుంది. తన దగ్గరికి వచ్చి, నా మీద కోపం మా డాడీ మీద చూపించకుండా ఆయన బాగా చూసుకుంటున్నందుకు చాలా thanks అన్నాడు. నందు కార్తీక్ వైపు చూసి, నీ మీద నాకు కోపం లేదు, ఒకవేళ ఉన్నా నేను ఇంకొకరిపై చూపించను.
మావయ్య గారిని జాగ్రత్తగా చూసుకోవడం ఈ ఇంటి కోడలుగా నా బాధ్యత. మీ థ్యాంక్స్లు మీ దగ్గర పెట్టుకోండి అని ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి వాటర్ బాటిల్ తెచ్చి టేబుల్ మీద పెట్టింది. కార్తీక్ అక్కడే కూర్చుని తనని చూస్తున్నాడు. అతని చూపులను తప్పించుకుని ప్రతాప్ వాళ్ళని డిన్నర్కి పిలిచింది. రాము వడ్డిస్తుంటే అందరూ తింటున్నారు. కార్తీక్, రేపు బల్కంపేట అమ్మవారికి మొక్కు సమర్పించాలి. కొత్త జంటతో పూజ చేయిస్తానని మొక్కుకున్నాను. పూజయ్యాక ఆఫీస్కి వెళ్ళు అంది వర్ధని. సరే గ్రాని అని తినేసి పైకి వెళ్ళాడు. కొద్దిసేపు వర్ధని ప్రతాప్తో కబుర్లు చెప్పి గదికి వచ్చి పడుకోవడం కోసం దుప్పటి దిండు తీసుకుంటుంటే, ఈ రోజు నుండి బెడ్పై పడుకో, మళ్ళీ ఈ మెడను నడుము పట్టేస్తే మసాజ్ చేయడం నా వల్ల కాదు అన్నాడు ల్యాప్టాప్లో చూస్తూనే. అవసరం లేదు, ఆ రోజు కంఫర్ట్ లేదు అంటే ఎత్తుకెళ్ళి పడుకోబెట్టారు కదా, ఇప్పుడు మీరు బెడ్ మీద పడుకోమనగానే నేను పడుకోవాలా? నేను పడుకోను అంటూ వెళ్ళి సోఫాలో పడుకుంది. నిన్ను అక్కడి నుండి ఇక్కడికి తీసుకురావడం నాకు చిటికలో పని, మర్యాదగా ఇక్కడికొచ్చి పడుకో, నేను అక్కడికొస్తే పరిస్థితి వేరేలా ఉంటుంది బెదిరిస్తున్నట్లుగా అన్నాడు. ఎలా బెదిరిస్తున్నాడు చూడు చుంచుమొహముడు, వెళ్తేనే బెటర్, లేదంటే పర్మనెంట్గా ఇక్కడే ఉండాల్సి వస్తుంది అనుకుని మెల్లగా లేచి బెడ్పై కార్తీక్కి వేరే వైపు తిరిగి పడుకుంది. కార్తీక్ చిన్నగా నవ్వుకుని కొంతసేపటికి తను పడుకున్నాడు. మార్నింగ్ కార్తీక్ స్నానం చేసి వచ్చేవరకు పట్టుసారి కట్టుకుంటుంది నందు. పళ్ళు వేసుకుని అటువైపుకు తిరిగి కుచ్చిళ్ళు పోయడానికి పాట్లు పడుతుంది. 2-3 సార్లు కుచ్చిళ్ళు పెట్టి సరిగ్గా కుదరక విసుగ్గా చీర చేతిలో పట్టుకుని కార్తీక్ వైపు తిరిగింది. ఎంతసేపు కట్టుకుంటావు? గ్రాని వాళ్ళు మన కోసమే వెయిటింగ్ అన్నాడు చిరాగ్గా. కార్తీక్ సారీ ఏమండి, ఇది పట్టుసారి కదా, నాకు సరిగ్గా కుచ్చులు పెట్టడానికి రావట్లేదు, కొంచెం హెల్ప్ చేయరా అంది దీనంగా మొహం పెట్టి. నార్మల్ శారీ కట్టుకోక ఇదంతా అవసరమా ఇప్పుడు అన్నాడు అసహనంగా. అంటే పూజ కదా అందుకని, ప్లీజ్ త్వరగా హెల్ప్ చేయవా, అమ్మమ్మ వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అంది. కార్తీక్ కోపంగా చూసి సరే ఇటివ్వు అని శారీ చేతిలోకి తీసుకున్నాడు. యూట్యూబ్లో చూస్తూ శారీ కడుతుంటే అతని వేళ్ళు ఆమె నడుముకి తాకి మెలికలు తిరుగుతూ కార్తీక్ని చూస్తుంది నందు. నువ్వలా చేస్తే నేను కట్టను, కుదురుగా ఉండి పక్కకు చూడు అన్నాడు సీరియస్గా. నందు మూతి తిప్పుకుని పక్కకి చూస్తుంది. శారీ కట్టి కుచ్చులను ఆమె బొడ్లో దోపగా నందు ఒళ్ళంతా జల్లుమంది. నందుకి అంత దగ్గరగా ఉండి తనని తాను నిగ్రహించుకోవడం చాలా కష్టంగా ఉంది కార్తీక్కి కూడా. ఎలాగోలా చీర కట్టేసి సరిగ్గా ఉందో లేదో చూసుకో అన్నాడు. నందు మిర్రర్లో చూసుకుని చాలా బాగా కట్టావు, thanks అంది మెరిసే కళ్ళతో. పద లేటవుతుంది అంటూ కిందకి నడవగా నందు అతని వెనకే వెళ్ళింది. అందరూ కార్లో గుడికి స్టార్ట్ అయ్యారు. అమ్మా, ఈ పూజలు పునస్కారాలు నాకిష్టం ఉండవని తెలుసు కదా, మళ్ళీ ఏంటిది అన్నాడు రిత్విక్ విసుగ్గా కారెక్కుతూ. నీకేం తెలుసురా నా బాధ, నీకంటే చిన్నవాడు కార్తీక్, వాడికి కూడా పెళ్ళైంది. నీ పెళ్లి చూడాలని నాకుండదా చెప్పు అంది సుకన్య కారులో కూర్చుని. రిత్విక్ కార్ స్టార్ట్ చేసి, పెళ్లి లేట్ చేసేది నేను, ఆ దేవుడు కాదు అన్నాడు. మీ అమ్మ కోసం సైలెంట్గా ఉండరా అన్నాడు శివరాం. కొద్దిసేపటికి బల్కంపేట ఎల్లమ్మ గుడికి చేరుకున్నారు. ప్రదక్షిణలు చేసి పూజ పూర్తి చేసుకుని బయటకు వస్తుండగా అప్పుడే కార్తీక్ వాళ్ళు గుడికి రీచ్ అయ్యారు. ముందుగా ప్రతాప్ వర్ధిని కారులో నుండి దిగారు. వాళ్ళని చూడగానే శివరాం మొహంలో సంతోషం విరిసింది. వీళ్ళు కూడా వచ్చారా అని మూతి తిప్పుకుంది సుకన్య. కార్తీక్ కారులో నుండి దిగి, త్వరగా దిగు, ఎంతసేపు అన్నాడు. వస్తున్నానండి అంటూ మెల్లగా డోర్ తెరిచింది నందు. కార్తీక్ వైఫ్ ఎలా ఉంటుంది అన్నట్టుగా అందరూ తననే చూస్తున్నారు. నందు కార్ దిగుతుంటే అప్పటి వరకు వెకిలిగా నవ్వుతున్న రిత్విక్ మొహంలో నవ్వు మాయమై కనుబొమ్మలు ముడిపడ్డాయి. కార్ దిగి తలెత్తిన నందు మొహం చూసి రిత్విక్ కళ్ళు బైర్లు కమ్మాయి. కార్తీక్ చేసుకుంది నందునా? ఇదెలా సాధ్యం? కోపంతో అతని ముక్కు పుటాలు అదురుతున్నాయి. గ్రీన్ కలర్ శారీలో కార్తీక్ పక్కన నడుస్తూ వస్తున్న నందుని చూసి పిడికిలి బిగించాడు. ఇంకా ఒక్క క్షణం కూడా అక్కడ ఉండలేక ఫాస్ట్గా కిందకు వెళ్ళి కార్ స్టార్ట్ చేశాడు. రియా అన్నయ్య అన్నయ్య అంటూ పరిగెత్తుకు వచ్చి పిలిచినా వినకుండా వెళ్ళిపోయాడు. ఏమైందండి వీడికి, మనల్ని వదిలేసి అలా వెళ్ళిపోయాడు కంగారుగా అంది సుకన్య. నాకు అర్థం కావట్లేదు, సరే ముందు ఇంటికి వెళ్దాం అని క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి వెళ్ళారు. చూసారా అండి, వాళ్ళు మనల్ని చూసి కూడా కనీసం పలకరించకుండా వెళ్ళిపోయారు బాధగా అంది వర్ధిని. ఏదో హడావుడిలో వెళ్ళిపోయి ఉంటారులే, నువ్వేం బాధపడకు రా అంటూ ప్రదక్షిణలు చేస్తున్నారు. పంతులు గారు కొత్త జంటకు బ్రహ్మముడి వేసి 11 ప్రదక్షిణలు చేయమన్నారు. ఇద్దరూ ఒకరిని ఒకరు దొంగ చూపులు చూసుకుంటూ ప్రదక్షిణలు పూర్తి చేశారు. ఆ తర్వాత ఇద్దరి చేత పూజ చేయించారు. అమ్మవారికి బట్టలు బంగారం సమర్పించి మొక్కు తీర్చుకున్నారు. వీళ్ళిద్దరి మనసులను దగ్గర చేసి వారసుని ప్రసాదించేలా చూడు తల్లి అని వర్ధని దండం పెట్టుకుంది. కొద్దిసేపు గుడిలో కూర్చొని ఇంటికి స్టార్ట్ అయ్యారు. కోపంగా ఇంటికి వచ్చిన రిత్విక్ తన ఫోన్ తీసి మిర్రర్ కేసి విసిరికొట్టాడు. దెబ్బకి మిర్రర్తో పాటు ఫోన్ కూడా ముక్కలైపోయింది. నందిత చెల్లి నందినేనా? ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది అని నందు పెళ్లి అయిందన్న విషయాన్ని అస్సలు జీర్ణించుకోలేకపోతున్నాడు రిత్విక్. నందిని కార్తీక్ పక్కన ఉండడం కళ్ళ ముందు మెదిలి, నో, వాళ్ళిద్దరు కలిసి ఉండడానికి వీల్లేదు, నందు నువ్వు నాకు మాత్రమే సొంతం అని గట్టిగా అరిచి విస్కీ బాటిల్ తీసి తాగేసి కింద పగలగొట్టాడు. నిన్ను పెళ్లి చేసుకోవాలని నేనొస్తే నువ్వు వాణ్ణి పెళ్లి చేసుకున్నావా అని బలంగా పగిలిన మిర్రర్ని చేతితో కొట్టగా చేతి నుండి రక్తం కారుతుంది. నా రక్తం మీద ఒట్టేసి చెప్తున్నా, నందు నాది, నా నుండి నిన్ను ఎవరు కాపాడలేరు కార్తీక్ అని మత్తుగా అంటూ అలాగే బెడ్పై పడిపోయాడు. ఆ తర్వాత ఏం జరగబోతుంది? వీరి ముగ్గురి మధ్య ఉన్న ఆ సంఘర్షణ ఏమిటి?
నందు ఎవరికి సొంతమవుతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.